ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు అరిసెలు వండుకుందాము. దానికి కావాల్సినవి బియ్యము, బెల్లము, నూనె, యాలుక్కాయలు, ఇవే నువ్వులు. నేను కొంచెం ఎక్కువ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. కొంచెం కొంచెం చెప్తే మీకు అర్థం కాదు కదా. ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది, ఈ గ్లాస్ తోటి మూడున్నర గ్లాస్ అయితే కేజీ అయిద్ది బియ్యం. ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోండి, అంటే నాలుగున్నర గ్లాసులు. మీకు కాటా అవసరం లేదు, ఏది అవసరం లేదు, గ్లాసులు లెక్కే చెప్తాను నేను. నాలుగున్నర గ్లాసులు బియ్యం పోసుకొని రెండు రోజులు నానబెట్టుకోండి. స్టోర్ బియ్యం లేవు, మామూలు బియ్యమే ఉన్నాయి. ఇంకొక ఐదు గంటలు నానబెట్టుకోండి. కానీ ఏ పూటకు ఆ పూట కడుక్కోవాలి బియ్యం, లేకపోతే వాసన వస్తాయి. ఇప్పుడు నాలుగున్నర గ్లాసులు బియ్యం పోసుకుంటే బెల్లం ఎంత వేసుకోవాలి? మీకు దగ్గర కాటా లేదు, కాటా లేకపోయినా పర్వాలా, నేను కొలతలతోనే చెప్తాను. నేను ఈ దీంతోనే బియ్యం పోసుకున్నాను నాలుగున్నర, దీంతోనే బెల్లం కొలత చెప్తున్నాను. ఇది ఒకటి, రెండు, ఇది మూడు గ్లాసులు. నాలుగున్నర గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు బెల్లం. మీకు కాటా ఏం అవసరంలా, చక్కగా వస్తాయి. ఇప్పుడు పాకం పట్టుకుందాము, మిగతా తర్వాత చెప్తాను. దీంతో అర గ్లాసు నీళ్లు పోస్తున్నాను. బెల్లం కూడా కరగాలి కదా. స్టవ్ వెలిగించుకుందాము. చిన్న మంట పెట్టుకోండి. ఇప్పుడు మీకు బెల్లం కరగాలి కాబట్టి చిన్న మంట పెట్టుకోండి. నాలుగున్నర గ్లాసులు బియ్యం పోసి నేను రెండు రోజులు నానబెట్టానమ్మా. మొన్న నిన్నగాక మొన్న నానబెట్టాను. ఈరోజు మధ్యాహ్నం అయిపోయింది, రెండు అయింది. ఇప్పుడు మరేసుకొని నేను స్టార్ట్ చేశా. ఇప్పుడు ఈ పిండి మరబెట్టించుకున్నాక కంపల్సరిగా ఇలాంటి జల్లెడతోటి జల్లించుకోండి. ఇక జల్లిస్తే ఈ నూక వచ్చింది నాకు. నూక ఉండకూడదు పిండిలో, మెత్తగా ఉండాలి పిండి. జల్లించుకున్న తర్వాత మనం పాకం పట్టుకుందాకా మీ దగ్గర ఏదైనా మంచి క్లాత్ ఇట్లా ముసుగేసుకోండి.
అట్లా ముసుగేసుకుంటే మనకి ఆ తడి అనేది పోకుండా ఉంటుంది, మనకి అరిసెలు బాగా వస్తాయి అన్నమాట. చెమ్మ పోకూడదు, పిండిలో చెమ్మ పోకూడదు. మీకు అర్థమైంది కమ్మా? నేను నేత అరిసెలు కాదు కాబట్టి వండుతుంది. ఇగో నేను ఒక గిద్ద నెయ్యిలో నువ్వులు వేయించుకొని పెట్టుకున్నాను. నువ్వులు అనేది మీ ఇష్టం, నువ్వులు వేయించుకున్నాను. నేను పైన అద్దుతాను. ఇక్కడ ఆరేడు యాలకులు ఇట్లా కొట్టుకొని పెట్టుకున్నాను. ఇవి దీనిలో వేసేసుకుందాం పాకం వచ్చాక. మీకు ఇవాళ రెండు రకాల పాకాలు చూపిస్తా. బూర్లకి ఎట్టా పాకం రావాలి, అరిసెలకి ఎట్టా పాకం రావాలి, రెండూ చూపిస్తా. నాలుగున్నర గ్లాసులు బియ్యం అమ్మ, మూడు గ్లాసులు బెల్లం వేసుకోవాలి. నెయ్యి అనేది నేత అరిసెలకి ఒక పాకం పట్టుకోవాలి, నూనె అరిసెలకి ఒక పాకం పట్టుకోవాలి. అదొకటి. నెయ్యి ఇందులో వేసుకోవాలంటే నువ్వులు అన్నీ ఏపుకొని వేసుకోవాలి. పిం పాకంలో నువ్వులు వేసుకోవాలంటే ఏపుకొని వేసుకోవాలి. లేదు పైన అద్దుకోవాలంటే ఏపుకొని అవసరం లేదు. ఇదంతా బెల్లం కరిగాక చూస్తా చూపిస్తాను. బెల్లం కరిగిందమ్మా, ఇప్పుడు పాకం వస్తుంది. ఇంకా మీకు రెండు పాకాలు చూపిస్తాను అన్నారు కదా, చూపిస్తాను ఇప్పుడు. బూరెలకి ఎట్లాగా కొబ్బరి బూరెలు దానికి ఎట్లా పాకం పట్టుకోవాలి, అరిసెలకి ఎట్లా. ఇంకా ఉడకాలి. అరిసెలు వండటం చాలా ఈజీ అమ్మా. మీకు కాటాలు లేకుండా అన్ని గ్లాసుల కొలతలతో చెప్తున్నాను. అలానే చేసుకొని చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు. మళ్ళీ కాటాలు కేజీలు లెక్క చెప్తే మీకు అర్థం కాదని. ఇదిగో నీళ్ళలో కరిగిపోతుంది. ఈ పాకం పనికిరాదు మనకి.
నేను కొంచెం లేట్ అయినా ఇవాళ పూర్తిగా చూపిద్దామని చేస్తున్నాను నేను, ఎందుకంటే మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి. మీకు అర్థం అవుతాయి కదా చేసుకునేది. ఇంకా రాలేదు, గుర్తుంది అమ్మా. నాలుగున్నర గ్లాసులు బియ్యము రెండు రోజులు నానబెట్టాలి. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నారో నాలుగున్నర, దాంతోనే మూడు గ్లాసులు బెల్లం పెట్టుకొని చక్కగా నేను చూపించినట్టు పాకం పట్టుకోండి. మీకు అరిసెలు చేయటం చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇది ఉందిగమ్మా ఇట్లాగా, ఇది బూరెల పాకం, ఇది బూరెల పాకం, అర్థమైంది కదా? బూరెల పాకం ఇది. ఇప్పుడు అరిసెల పాకం పట్టుకుందాం. ఇప్పుడు అరిసెల పాకం చెప్తా. ఇందాక బూరెల పాకం చెప్పాను ఎట్లా రావాలి ఏంటని. ఇంకా రావాలి అరిసెల పాకం. ఇంకెట్లా వస్తే మనకి చలిమిడి పాకం. ఇంకా రావాలి అరిసెల పాకం. అర్థమైందిగా? ఈ పాకం ముదిరాక మళ్ళీ బూరెల పాకం చూపించలేను, అందుకని ముందే చూపించాను.
మీకు మెత్తగా రావాలి అరిసెలు అంటే కొంచెం లేపాకం తీసుకోవాలి. సరిపోయింది ఇది, సరిపోయింది ఇది అరిసెల పాకం. అదే మీరు నేత అరిసెలు చేసుకుంటున్నారనుకోమ్మా, దీనికంటే ఇంకొంచెం ముదరనివ్వండి పాకం. ఇంకింతే, అర్థమైంది కదా మీకు. మళ్ళీ పాకం ముదిరిపోయింది నాకు. ఇట్లా తీసుకోవాలి. ఇదే అరిసెల పాకం, మెత్తగా వస్తాయి అన్నమాట అరిసెలు ఇట్లా చేసుకుంటే పాకాన్ని. ఇంకా సిమ్లో పెట్టేసుకోండి, బాగా సిమ్లో. ఇది వేలకాయలు వేసేస్తున్నాను. ఈ నువ్వులు వేయించాను కదా నేతిలో, ఆ నెయ్యితో సహా వేసేస్తున్నాను. నేతి అరిసెలు వండుకునే వాళ్ళు దీనికంటే కొంచెం పాకం ముదరనివ్వండి. నువ్వులు అనేది మీ ఇష్టం. ఇప్పుడు పిండి పోసేస్తున్నాను. ఇంకా కొంచెం కొంచెం పోసుకుంటే తిప్పుకోండి. ఇంకొకళ్ళు పెట్టుకోండి పక్కన, బెటరు. ఒకసారి పోసాక అదంతా కలియబెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ పోసుకోవాలి పిండి. కొంచెం పిండి మిగిలినా కూడా మీకు నష్టమేమి లేదు. చాలకుండా ఉండకూడదు, మన తడిపిండి తేలేం కదా, మిగిలితే ఏముంది, ఏదో ఒకటి చేసుకోవచ్చు. పిండి మాత్రం పిండి పట్టించాక తడి ఆరనివ్వద్దమ్మ, ముసుగేసి పెట్టేసేయండి. తడి ఆరితే మనకి అరిసెలు బాగో. అరిసెలు అనేవి కొంచెం శ్రద్ధగా చేసుకోవాలి మనం.
స్టవ్ ఆపేస్తున్నానమ్మా. ఇంకా ఇది కూడా పట్టేస్తుంది. కరెక్ట్గా సరిపోయింది నాకు పిండి, ఏం మిగల. ఇట్లా ఉండాలి పిండి, లూజ్గా ఉండకూడదు పిండి ఎప్పుడు. కరెక్ట్గా సరిపోయిందమ్మా. నాలుగున్నర గ్లాసుల పిండికి మూడు గ్లాసుల బెల్లము. ఇంక ఇట్లా ఉండాలి. ఇంకా ఇంకా నూనె పెట్టేసుకుందాము. మీరు ఇది ఒకటి గుర్తుంచుకోవాలమ్మా, అరిసెలు వండుకునేటప్పుడు చక్రాలు వండిన నూనె అవి వాడొద్దు. ఫ్రెష్ నూనె వాడాలి అరిసెలకి. అరిసెలకైనా బూరెలకైనా, మనం లడ్డు చేసుకుంటే లడ్డు బూందీకైనా. అరిసెలు వండుకున్న తర్వాత చక్రాలు వండుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. నేను ఒక్కదానే కదా చేసేది, అందుకని కొంచెమే పోసేసా నూనె, ఒక ప్యాకెట్ సరిపోతుంది. ఇక అరిసెలు వండేయి. ఇవి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ప్లేట్లో పెట్టుకోండి. అరిసెలు ఒత్తుకునేది అనమాట అది.
హైలోనే పెట్టాలి నూనె. ఒక గిన్నెలో ఇట్లా నూనె నెయ్యి వేసుకొని పెట్టుకోండి. మనకి చేతికి ఇట్లా అద్దుకొని పిండి తీసుకోవాలి మనం. ఇది నూనె ప్యాకెట్ మీదే చేసేసుకుందాము. ఇలా నూనె రాసుకోవాలి మనం. నూనె నెయ్యి ఏదో ఒకటి రాసుకొని మీకు ఎంత సైజు కావాలో అంత పిండి తీసుకోండి. మరీ పలచగా చేసుకోవద్దు. నాకు చిన్న చిన్నవి చేసే అలవాటు కాబట్టి నేను కొంచెం పిండే తీసుకున్నాను. నూనె బాగా కాలాలి.